Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. అతిలోక సుందరి శ్రీదేవి సౌత్ నుంచి వెళ్లి నార్త్ లో టాప్ చేరుకొట్టేసింది. ఎన్నో విభిన్న కథా చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించి ఇండియన్ స్క్రీన్ పై చెరగని ముద్ర వేసింది. ఇప్పుడు జాన్వీ కూడా అలాగే చేయాలనుకుంటుందట. కాకపోతే Bollywood beauty Janhvi Kapoor north నుంచి వచ్చి సౌత్ లో సెటిల్ కావాలని అనుకుంటోంది. అందుకోసం ఆమె పక్కా స్కెచ్ రెడీ చేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అతిలోక సుందరి ముద్దుల కూతురు జాన్వీ పాప లైనప్ చూస్తూ ఉంటే ఈ విషయం బాగా అర్థమవుతోంది. ఇంతకీ జాన్వీ స్కెచ్ ఏంటి? యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాలో తంగం క్యారెక్టర్ చూడ్డానికి చిన్నదే, కానీ జాన్వీకి మంచి పేరే వచ్చింది. ఈ మూవీ హిట్ అవటంతో జాన్వీ లాంచింగ్ కేక అంటూ అభినందనలు అందుకుంది. దేవరా పార్ట్ టూ కోసం జాన్వీతో పాటు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఓవైపు దేవరా సక్సెస్ ఎంజాయ్ చేస్తూనే మరోవైపు ఆర్సీ సిక్స్టీన్ సినిమాలో బిజీ అయింది జాన్వీ. చరణ్తో చేస్తోన్న ఈ మూవీ ఎలా ఉంటుందో అని మెగా ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ గెలుపు గ్యారంటీ అని బుచ్చిబాబు చాలా నమ్మకంగా చెప్తూ ఉన్నారు. బుచ్చిబాబు మాటలను బట్టి జాన్వీకి సౌత్ లో సెకండ్ హిట్ గ్యారంటీ అనే ఫిక్స్ అయిపోయారు సినీ జనాలు. నేచురల్ స్టార్ నాని హీరోగా శ్రీకాంత్ ఓదెలా తెరకెక్కించే సినిమాలో కథానాయికగా జాహ్నవిని తీసుకున్నారంటూ వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. కానీ ఆమె ఆ సినిమాలో నటించటం లేదని క్లారిటీ వచ్చేసింది. చరణ్తో చేస్తున్న మూవీ కంప్లీట్ కాగానే Allu Arjun Atlee combo movie shooting లో జాయిన్ అవుతుందట Janhvi. Icon star Allu Arjun, Kollywood star director Atlee కాంబోలో రూపొందే సినిమాలో జాన్వీ ఫిక్స్ అయింది అనేది లేటెస్ట్ టాక్. నార్త్ బ్యూటీలు ఇలా కనిపించి అలా వెళ్ళిపోతూ ఉంటే జాన్వీ పాప మాత్రం సౌత్ లో సెటిల్ కావాలని ఫిక్స్ అయ్యారంట. అందుకే ఏ సినిమా పడితే ఆ సినిమా ఒప్పుకోకుండా స్టార్ హీరోలతో నటించేందుకే ఓకే చెబుతూ కెరీర్ ప్లాన్ చేసుకుంటోందట. మొత్తానికి జాన్వీ పాప పక్కా స్కెచ్ తో వచ్చింది. మరి శ్రీదేవి నార్త్ లో నెంబర్ వన్ అయినట్టు జాన్వీ సౌత్ లో నెంబర్ వన్ అవుతుందేమో చూడాలి.